ఆ సీట్ మీద కూర్చునే అర్హత నాకు లేదు. ఎప్పటికైనా రాముడు వచ్చినంత వరకు ఆ సీట్ ఖాళీ ఉంటుంది. మరి ఎట్లా పాలిస్తావంటే ఆ సీట్ మీద రాముని పాదుకలు పెట్టి, రాముడు ఎట్లయితే అడవిలో ఉన్నాడో ఈయన కూడా పక్కల గుడిసేసుకొని గుడిసెలు ఉన్నాడు. రాముడు ఎన్ని బాధలు పడ్డాడో భరతుడు ఇంకెక్కువ అవమానాలు పడ్డాడు, బాధలు పడ్డాడు. కాబట్టి అలా ఈ భరతుడు కూడా మన కొరకు ఇక్కడ రాసిన నేను దేశం కోసం మోడీ, మోడీ కోసం మనం, మన కోసం భరత్. వాస్తవంగా అది మరి దీన్ని ఆయన దృష్టిలో పెట్టుకోవాలి, మోడీ కోసం మనం దృష్టిలో పెట్టుకోవాలి, దేశం కోసం నరేంద్ర మోడీ పడుతున్న కష్టం. నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఆయనకు డెబ్బై మూడేండ్లు.